ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ వీడియో మీరు చూస్తున్నారంటే మీరు చాలా శక్తివంతులు. మీకోసం, మీ డెవలప్మెంట్ కోసం మీరు కష్టపడుతున్నారంటే మీరు చాలా తెలివైన వారు. ఎంతో బిజీగా ఉన్న సమయంలో నుంచి ఒక 10 నిమిషాలు మీకోసం మీరు వెచ్చిస్తున్నారంటే మీరు చాలా చాలా గొప్పవారు. ఇలాంటి మాటలు వింటూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది? మీ మీద మీకే ఒక కాన్ఫిడెన్స్ పెరిగిన ఫీలింగ్ వచ్చింది కదా. ఇలా మనల్ని ఒకరు పొగిడినప్పుడు, ఇంట్లో ఉన్న వాళ్ళు మెచ్చుకున్నప్పుడు మనలో ఒక పవర్ఫుల్ మోటివేషన్ ఉంటుంది. ఏ పనినైనా చాలా ఈజీగా చేయగలను అని మనకు అనిపిస్తుంది. కానీ మనల్ని ఎవరైనా తిట్టినా, మనల్ని ఎవరైనా నెగిటివ్గా అన్నా మనలో ఒక నెగిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. ఎంత చిన్న పని అయినా ఇది నా వల్ల అవ్వదు, ఇప్పుడు నేను ఈ పనిని చేయలేను, ఇలాంటి థాట్స్ పెరిగిపోతూ ఉంటాయి. అందుకే అఫర్మేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. జీవితంలో మనం ఎన్నో రకాల సిచ్యువేషన్స్ను చూస్తూ ఉంటాము. ఆ సిచ్యువేషన్ తగ్గట్టుగా మన బ్రెయిన్లో రిపీటెడ్గా మంచి అఫర్మేషన్స్ను అనుకుంటే ఆ సిచ్యువేషన్ని మనం చాలా ఈజీగా డీల్ చేస్తాము. అదే మనం నాకు ఈ పని చేసేంత తెలివి లేదు, నన్నందరూ చాలా తక్కువగా చూస్తూ ఉంటారు, నాకు ఎవ్వరితోనూ మాట్లాడేంత ధైర్యం లేదు, ఈ పని తప్పకుండా ఫెయిల్ అవుద్ది, ఇలాంటి నెగిటివ్ థాట్స్తో ఉంటే మనం ఆ సిచ్యువేషన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేము. ఇలాంటి నెగిటివ్ థాట్స్లో అంత పవర్ ఉందా అని ఆలోచిస్తే చాలా పవర్ ఉందని మనం తెలుసుకోవాలి. ఈ నెగిటివ్ థాట్స్ అనేటివి స్లోగా నిజమని నమ్మించేలా మనల్ని తయారు చేస్తాయి. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, మాకు కూడా అప్పుడప్పుడు నెగిటివ్ థాట్స్ వస్తూ ఉంటాయి, మేము ఎప్పుడూ ఫెయిల్ అవ్వలేదు కదా అని. నెగిటివ్ థాట్స్ అప్పుడప్పుడు జనాలకి వస్తాయి. అది నిజం కాదని నమ్మి వాళ్ళ యొక్క పనిలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. ఇలా ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు. కానీ కొన్ని కొన్నిసార్లు ఈ నెగిటివ్ థాట్స్ని మనం రోజు తలుచుకొని తలుచుకొని మన మైండ్లో రిపీటెడ్ మంత్రాల్లాగా మారి ఆ థాట్స్ నిజమని నమ్మి మనం కూడా మారిపోతాం. నాకు పని చేయాలని ఉంది, కానీ పని దగ్గరికి వచ్చేసరికి పోస్ట్పోన్ చేస్తున్నాను, స్టార్ట్ చేయాలంటే ఏదోలా ఉంది, మనం మంచిగా మారేంత సీన్ లేదు. ఇలా గనుక మీరు కూడా ఆలోచిస్తుంటే ఏదో విధంగా మీరు కూడా నెగిటివ్ థాట్స్ని ఫీల్ అవుతున్నారని అర్థం. అయితే మన ఛానల్ వ్యూవర్స్కి ఇలాంటి మైండ్ సెట్ను మార్చడానికి వీడియో తయారు చేయాలని చేయడం జరిగింది. ఈ వీడియో మీలో ఎలా డిఫరెన్స్ను తీసుకొస్తుంది, ఈ వీడియోలో మీ మైండ్లో ఉన్న నెగిటివ్ థాట్స్ని ఎలా తగ్గించుకోవాలో చెప్పబోతున్నా.
ఇలా నేను చెప్పిన విధంగా మీరు గనక పాజిటివ్ అఫర్మేషన్స్ను రెడీ చేసుకొని ఆచరించగలిగితే నెగిటివ్ థాట్స్ని తగ్గించిన వారు అవుతారు. అలాగే పాజిటివ్ థాట్స్తో మీరు ఇంకా కాన్ఫిడెన్స్గా తయారవుతారు. ఏ ఒక్క పని భయం లేకుండా చేస్తారు. సో వీడియో పూర్తిగా ప్రశాంతంగా విని అర్థం చేసుకోండి. మొదటిగా మనం అసలు అఫర్మేషన్స్ అంటే ఏమిటో తెలుసుకుందాం. అఫర్మేషన్ అంటే మన మనస్సులో లేదా మనం గలం ద్వారా పలికే అద్భుతమైన పాజిటివ్ వాక్యాన్ని అఫర్మేషన్ అంటారు. ఈ పాజిటివ్ వాక్యాలు మన ఆలోచనలను, మన నమ్మకాలను కొత్త జీవితపు దిశగా మనకు శిక్షణ ఇవ్వడానికి సహాయపడతాయి. ఈ యొక్క అఫర్మేషన్స్ మన జీవితంలో ఎలా పనిచేస్తాయి అంటే, మన మెదడులో సబ్కాన్షియస్ మైండ్ 95% మన ఆలోచనలను, మన అలవాట్లను నియంత్రిస్తుంది. అఫర్మేషన్లను పదే పదే పలకడం ద్వారా నెగిటివ్ థాట్స్ని రిమూవ్ చేసి పాజిటివ్ బలాన్ని ఎక్కువగా పెంచుకోవచ్చు. ఈ అఫర్మేషన్స్ గురించి చాలామంది చెప్తూ ఉన్నారు, కానీ సరైన అఫర్మేషన్స్, పవర్ఫుల్ పాజిటివ్ అఫర్మేషన్స్ను తయారు చేసుకోవడానికి ఏదైనా సూత్రం ఉందా అని కొంతమంది అడిగారు. వారి కోసం అఫర్మేషన్స్ అనేటివి పూర్తిగా పాజిటివ్ టెన్స్లో ఉండాలి. చాలా చాలా స్పష్టంగా చిన్న వాక్యాన్ని రాసుకోండి. విత్ ఫీలింగ్తో పలకాలి. పాజిటివ్ పదాలు మాత్రమే వాడాలి, నెగిటివ్ పదాలు వాడకూడదు. ఆ విధంగా ఎలా తయారు చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ అయితే చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. ఇప్పుడు సాధారణంగా మీకున్న ఒక 10 డౌట్స్ని క్లియర్ చేస్తూ నెక్స్ట్ 21 అఫర్మేషన్స్, పాజిటివ్ అఫర్మేషన్స్ని అయితే చెప్పబోతున్నాను. చాలా చాలా ఇంట్రెస్ట్గా వినండి. అఫర్మేషన్స్ను చెప్పేటప్పుడు ఎంతసేపు రిపీట్ చేయాలని చాలామందికి క్వశ్చన్ ఉంది. దీనికి ఖచ్చితమైన నియమం అంటూ ఏమీ లేదు. 5 నుంచి 10 నిమిషాల వరకు మీరు రిపీట్ చేసుకోవచ్చు. ముఖ్యమైనది ఏంటంటే ప్రతిరోజు కన్సిస్టెన్సీగా చేయడం. పాజిటివ్ వర్డ్స్ మాత్రమే యూజ్ చేయాలా లేక సమస్యను కూడా అఫర్మేషన్స్లో మెన్షన్ చేయొచ్చా? అఫర్మేషన్స్ అనేటివి ఎప్పుడు పాజిటివ్ వర్డ్స్లోనే ఉండాలి. నేను ఇక నుండి భయపడను అనే దానికంటే నేను ధైర్యంగా ఉన్నాను అనేయడం మెరుగైన ఫలితాలను ఇస్తుంది. నేను చేస్తున్న లేక చెబుతున్న అఫర్మేషన్స్ నాకే నమ్మకం కుదరకపోతే అది పని చేస్తుందా చేయదా? నమ్మకం అనేది తక్కువగా ఉన్నప్పుడు చిన్న స్టెప్తో స్టార్ట్ చేయండి. ఎగ్జాంపుల్కి నేను కోటీశ్వరుణ్ణి, దీనికి బదులుగా నేను ఆర్థికంగా స్థిరంగా మారుతున్నాను అనడం సులభం. నెక్స్ట్, అఫర్మేషన్స్ను రాయడం లేదా లౌడ్గా పలకడం, ఈ రెండింటిలో ఏది ఎక్కువగా ఫలితాలను ఇస్తుంది? ఈ రెండింటికి ఉపయోగం ఉందండి. రాయడం ద్వారా సబ్కాన్షియస్కి విజువల్ సిగ్నల్స్ వెళ్తుంది. లౌడ్గా రిపీట్ చేయడం ద్వారా ఆడిటరీ సిగ్నల్. ఈ రెండింటిని కంబైన్ చేసి అఫర్మేషన్స్ను చెప్పి రాయగలిగితే బెస్ట్ రిజల్ట్స్ అనేది వస్తుంది. ఒకేసారి చాలా అఫర్మేషన్స్ను వాడితే కన్ఫ్యూజ్ అవుతుందా, లేదా ఒక్క కోరిక మీద మాత్రమే అఫర్మేషన్స్ను చేయాలా? మొదటిగా 3-5 అఫర్మేషన్స్, మీకు నచ్చిన అఫర్మేషన్స్ మాత్రమే ఎంచుకోండి. అవి మీ లైఫ్లోని ముఖ్యమైన areas like health, wealth, money, relationship, career ఇలాంటివి కవర్ చేయాలి. తర్వాత ఇవన్నీ బాగున్నప్పుడు కొత్తవి ట్రై చేయండి. అఫర్మేషన్స్ను పలికేటప్పుడు ఎమోషన్స్ని యాడ్ చేయమంటున్నారు. ఎందుకు ఇది ముఖ్యం? సబ్కాన్షియస్ మైండ్ భావనలతో ఎక్కువగా స్పందిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఆ యొక్క పాజిటివ్ వాక్యాన్ని పలికేటప్పుడు ఆ భావనను అనుభవించండి, ఆస్వాదించండి. ఉదాహరణకు, నేను అందంగా ఉన్నాను అని చెప్పేటప్పుడు నిజంగా స్మైల్ చేయండి. నెక్స్ట్, మెడిటేషన్, విజువలైజేషన్ వంటి ప్రాక్టీస్లలో అఫర్మేషన్స్ను కంబైన్ చేస్తే నిజంగా ఫలితం అనేది పెరుగుతుందా? అవును, ఖచ్చితంగా పెరుగుతుంది. మెడిటేషన్ అనేది మన మనసును కామ్ చేస్తుంది. మీరు చెప్పే మాటలు లోతుగా రిటైన్ అవుతాయి. విజువలైజేషన్స్తో కలిపితే అఫర్మేషన్స్కి క్లారిటీ, ఎనర్జీ రెండూ పెరుగుతాయి. ఇప్పుడు చెప్పబోయేది చాలా ఇంపార్టెంట్ పాయింట్. సాధారణంగా అందరిలోనూ ఈ పాయింట్ అనేది ఉంటుంది. నెగిటివ్ థాట్స్ వచ్చేసరికి అఫర్మేషన్స్ను ఎలా హ్యాండిల్ చేయాలి? నెగిటివ్ థాట్స్ని సప్రెస్ చేయకండి, అది వచ్చిందని గుర్తించండి. వెంటనే మీరు చూజ్ చేసుకున్న అఫర్మేషన్స్ను జెంటిల్గా రిపీట్ చేయండి. నేను సేఫ్గా ఉన్నాను. ప్రాక్టీస్ వల్ల మన మనస్సు అనేది త్వరగా పాజిటివ్గా మారుతుంది. ఈ అఫర్మేషన్స్ను ఉదయం లేదా రాత్రి మాత్రమే చాంటింగ్ చేయాలా, లేదా ఇతర సమయాల్లో చాంట్ చేయడం ద్వారా అదే ఫలితం వస్తుందా రాదా? అవును, ఖచ్చితంగా మీరు రోజులో ఎప్పుడైనా ప్రాక్టీస్ చేయవచ్చు. కానీ ఉదయం, రాత్రి మన సబ్కాన్షియస్ మైండ్ అనేది చాలా యాక్టివ్గా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క టైం అనేది చాలా స్పెషల్.
ఈ అఫర్మేషన్స్ను ఎంతకాలం ప్రాక్టీస్ చేయడం వల్ల మన యొక్క కోరికలు ఫలిస్తాయి? కన్సిస్టెన్సీగా మనం ఈ అఫర్మేషన్స్ను చాంటింగ్ చేయడానికి ఏదైనా టిప్ ఉంటే చెప్పండి అని. సాధారణంగా 21 రోజుల నుంచి 30 రోజులు తప్పకుండా క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేస్తే మన సబ్కాన్షియస్ మైండ్లోని మార్పులు మీరే గమనించవచ్చు. మీకు నచ్చిన అఫర్మేషన్స్ను మీ ఫోన్ వాల్పేపర్ మరియు నోట్బుక్ల్లో రాయడం, ఇలా చేస్తూ కన్సిస్టెన్సీను మెయింటైన్ చేయండి. ఇప్పుడు ఎలాంటి అఫర్మేషన్స్ను తయారు చేసుకోవాలంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్కి నేను ఒక 21 అఫర్మేషన్స్ను ఇక్కడ డిస్ప్లే చేస్తాను, చెప్తాను. చెప్పేటప్పుడు మీరు నాతో పాటు పలకండి. తద్వారా ఇప్పుడే మీ లైఫ్ని చేంజ్ చేసుకోవటానికి ఈ క్షణమే మీరు స్టార్ట్ చేసిన వారు అవుతారు. ఈ 21 అఫర్మేషన్స్ను ప్రతిరోజు వినండి. నేను ఈరోజు ఉత్సాహంగా ప్రారంభిస్తున్నాను. నా మనసు ప్రశాంతంగా స్పష్టంగా ఉంది. నేను నాకు మరియు సామర్థ్యాలకు విశ్వాసం కలిగి ఉన్నాను. నేను ప్రేమను, గౌరవాన్ని స్వీకరిస్తున్నాను. నేను ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉన్నాను. నా ప్రతి అడుగు విజయానికి దగ్గరగా తీసుకెళ్తోంది. నేను నన్ను నమ్మి చాలా ధైర్యంగా ముందుకు సాగుతున్నాను. నా జీవితంలో సమృద్ధి సహజంగా ప్రవహిస్తోంది. నేను ప్రతిరోజు మంచి అవకాశాలను ఆకర్షిస్తున్నాను. నా ఆలోచనలు స్పష్టంగా పాజిటివ్గా ఉన్నాయి. నేను సృజనాత్మకంగా ప్రేమతో నిండి ఉన్నాను. నేను నా గతాన్ని విడిచిపెట్టి కొత్తది శరీరం, ఆత్మ, మనస్సు సమతుల్యంగా ఉన్నాయి. నేను కృతజ్ఞతతో ప్రతి క్షణాన్ని ఆస్వాదిస్తున్నాను. నేను సులభంగా సమస్యలకు పరిష్కారాన్ని కనుగొంటున్నాను. నేను సంతోషం, ఆనందానికి అర్హుడిని. నా చుట్టూ ఉన్నవారికి నేను వెలుగుని పంచుతున్నాను. నేను ప్రతి అనుభవం నుండి నేర్చుకుంటున్నాను. నేను ధైర్యంగా కొత్త సవాలును స్వీకరిస్తున్నాను. నేను నాలోని మంచి లక్షణాలను గుర్తించి బలపరుస్తున్నాను. నేను ఈరోజు నన్ను నేను ప్రేమిస్తూ గౌరవిస్తున్నాను. ఇలాంటి పాజిటివ్ అఫర్మేషన్స్ మనం ప్రతిరోజు పలకడం ద్వారా మనకు తెలియకుండానే మనలో ఒక ఆత్మస్థైర్యం అనేది అయితే పెరుగుతుందండి. చేసి చూడండి, ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఓకేనా? ఇంకా ఏదైనా అఫర్మేషన్స్ గురించి డౌట్స్ ఉన్నట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.
చాలామందికి అఫర్మేషన్స్ను ఎలా తయారు చేసుకోవాలో పూర్తిగా తెలియదు. అలాంటి వారికి షేర్ చేయండి. తద్వారా మీరు ఒకరికి హెల్ప్ చేసిన వారు అవుతారు. ఇలాంటి అద్భుతమైన ఆకర్షణ శక్తి వీడియోస్ కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నన్ను సపోర్ట్ చేస్తూ నా ఛానల్ అండ్ నా వీడియోలని ఆదరిస్తున్న వ్యూవర్స్కి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you so much.